హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha. ఇక్కడ నేను ఫ్రాక్ అయితే కటింగ్ చేయబోతున్నానండి. ఇది మన శారీ పెట్టికోట్ ఉంటుంది కదా, ఆ కటింగ్ అయితే చేయబోతున్నాను. ఇక్కడ కలి కటింగ్ అయితే ఇంకా చిన్న చిన్న పీసులు వస్తాయి, కానీ నేను ఇక్కడ కొంచెం పెద్ద పీసులు అనేది కట్ చేయబోతున్నాను. అది ముప్పై రెండు ఇంచులు పొడవు అండి. ముప్పై రెండు ఇంచులు పొడవు ఎందుకు అంటే నేను పైన కింది వైపున ఖర్చుతో కలిపి ముప్పై ఇంచులు పెట్టాల్సింది ముప్పై రెండు ఇంచులు పెడుతున్నానండి. ఎందుకంటే అసలే ముప్పై ఇంచులు, రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కింగ్ చేసుకొని ఎలా కట్ చేయాలో చూద్దాం. టేప్ ఇక్కడ నుంచి ఇక్కడికి ముప్పై రెండు ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇటు సైడు ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇటు సైడు ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అలాగే ఈ ముప్పై రెండు దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ అనేది డ్రా చేసుకొని ఇటు సైడ్ ఐదు ఇంచులకు పెట్టాం కదా, ఇక్కడ ఆపోజిట్లో పెట్టుకోవాలి. అంటే అటు సైడు ఐదు ఇంచులకు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఐదు ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే టేప్తో ఇటు సైడు ఐదు ఇంచుల మార్కింగ్ దగ్గర నుండి ఇటు సైడ్ ఐదు ఇంచుల మార్కింగ్కి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగ మీకు కనిపిస్తుంది కదా. ఇలాగ డ్రా చేసుకున్నాక ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ క్రాస్గా మనము ఇక్కడ క్రాస్గా ఇలాగ లైన్ డ్రా చేసినప్పుడు ఈ పీస్ కూడా ఇటువైపున క్రాస్గా వెళ్ళిపోతుంది. అంటే ఈ మూల అనేది పెరుగుతుందన్నమాట. దానికోసమని మనకి రౌండ్గా రావాలి కాబట్టి ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా ఒక ముప్పావు ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి జస్ట్ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి ఇక్కడ వరకే. ఇలాగా ఇదే మార్కింగ్ని ఇటు సైడ్ కూడా చేసుకోవాలి. ఈ విధంగా ముప్పావు ఇంచుకి పెట్టేసుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకొని ఈ క్రాస్ను కూడా మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటేనే మనకి పీసులు అనేది ఇలా పొడవు అంటే హెచ్చులు తగ్గులు లేకుండా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఈ మిగిలిన పీస్ని బాడీకి హ్యాండ్స్కి మనకి పనికొస్తుంది. ఇదిగోండి మార్కింగ్ చేశాను కదా క్రాస్గా, ఇలాగా ఇక్కడ వరకే కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఈ సైడ్స్ పీసులు కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు పీసుల్ని ఒకే సైడ్కి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. మీ నడుము లూజుని బట్టి మీ నడుము లూజుని బట్టి ఇలాగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నారంటే పీసులు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు బాడీ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బాడీ పార్ట్కి పీస్ అనేది ఫోల్డింగ్ ఎలా పెట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బాడీ పార్ట్ కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఇందులో ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు, అంటే ఓపెన్ పీస్ మనకు ఆపోజిట్ ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. పొడవు వచ్చేసి పద్నాలుగు ముప్పావు ఇంచులు. ఇక్కడ షోల్డర్ దగ్గర ఐదున్నర ఇంచులు. బ్లౌజ్కి వేరు డ్రెస్సుకి వేరు మెజర్మెంట్స్ అయితే వస్తాయండి, షోల్డర్ కానీ ఆర్మ్ రౌండ్ కానీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే ఐదున్నర ఇంచుల్ని ఇటు కిందిగా కూడా పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా లైన్స్ని డ్రా చేసుకొని మీకు చెస్ట్ లూజ్ ఎంత ఉందో మీ చెస్ట్ లూజ్ని బట్టి మీరు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎనిమిది పావు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచి ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను. ఈ కింది వైపున ఏడున్నర ఇంచుకి మార్కింగ్ పెడుతున్నాను, అంటే నడుము లూజు. మీకు నడుము లూజు ఎంత ఉందో మీ నడుము లూజుని బట్టి మీరు మార్కింగ్ చేసుకోండి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రాగా. అలాగే ఇక్కడ మనము బ్యాక్ ఫ్రంట్ డాట్స్ పట్టుకుంటాం కదా, ఆ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే పెడుతున్నాను. ఇక్కడ నుంచి సైడు ఇలాగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా ఈ ఆమ్ రౌండ్ని ఈ విధంగా మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఆమ్ రౌండ్ని ఇలాగా డ్రా చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఫ్రంట్ కోసం ఇలాగ ఇక్కడే మార్కింగ్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది బ్యాక్, ఈ లోతు తీసింది ఫ్రంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్ విడత కోసం రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ నెక్ పొడవును పెట్టేసుకోవాలి. నెక్ పొడవు ఎంత పెట్టుకుంటారు అంటే అది మీ నెక్ మీరు ఎలా వేసుకోవాలి అనుకుంటున్నారు అంటే మరీ ఎక్కువ బ్రాడ్గా వేసుకోవాలా లేదా హైలో వేసుకోవాలా అనేది అది మీ ఇష్టం అండి. మీ నెక్కును బట్టి మీరు ఎంత కావాలనుకుంటున్నారో పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఐదు ఇంచుల దగ్గర పైన షోల్డర్తో కలిపి ఐదు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే పెడుతున్నాను. బ్యాక్ సైడ్ మీకు కింద నెక్ కిందకి నెక్ కావాలి అనుకుంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే పెట్టుకోండి. నేనైతే బ్యాక్ అయితే పైన ఖర్చుతో షోల్డర్ ఖర్చుతో కలిపి బ్యాక్కి ఆరు ఇంచులు అనేది మార్కింగ్ పెడుతున్నాను. ఫ్రంట్ పైన షోల్డర్తో కలిపి ఐదు ఇంచులకు అనేది మార్కింగ్ పెడుతున్నాను. ఇక్కడ నెక్ విడత కోసం రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి రెండున్నరే తీసుకోండి. మీకు ఈ నెక్కులో కూడా ఎక్కువ బ్రాడ్ కావాలి అనుకుంటే ఇక్కడ మూడు ఇంచులైనా తీసుకోండి. లేదు ఇది డ్రెస్ కాబట్టి మరీ ఎక్కువ బ్రాడ్ అయితే వద్దు అనుకుంటే రెండున్నర ఇంచులైనా తీసుకోండి. ఇక్కడ నేను రెండున్నర ఇంచులే తీసుకుంటున్నాను. బ్యాక్ కోసం రెండు ముప్పై ఇంచులు తీసుకుంటున్నాను. ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇక్కడ మీకు ఏ నెక్కు కావాలి అనుకుంటున్నారో ఆ నెక్కుని డ్రా చేసుకోండి. ఇక్కడ నేను స్టార్ నెక్కునైతే డ్రా చేస్తున్నాను. ఇలాగా బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను ఇలాగ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము ఈ కింది వైపున క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా డ్రెస్సులకి మార్కింగ్ చేయడం వల్ల అది కూడా బాడీ పార్ట్ అలాగే నడుము నుండి కింది వైపుకి కట్ చేసుకున్న పార్ట్కి ఇలా ఉంటేనే విడివిడిగా పీసులు అనేది ఉంటేనే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి అనేది డ్రా చేసుకోండి. లేదు స్ట్రైట్ కటింగ్ టాప్ అయితే ఎక్కడ మీరు క్రాసులు తీయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ ఒక ఆమ్ రౌండ్ దగ్గర అలాగే కింది వైపు గేర్ దగ్గర తప్ప ఎక్కడ తీయాల్సిన అవసరం లేదు. ఇలాగ కట్ చేసుకున్నప్పుడు మాత్రమే ఈ నడుము దగ్గర ఈ విధంగా క్రాస్ అయితే తీసుకోవాలి.
ఇలా తీసుకోవడం వల్ల నడుం దగ్గర ఇలా కిందికి రాకుండా ఉంటుందన్నమాట. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? ఇప్పుడు ఇక్కడ డ్రెస్ మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక్కడ పెట్టి కుట్టుకుంటున్నాము. ఈ నడుం దగ్గర ఏమవుతుంది అంటే ఇదనేది కొంచెం కుట్టిన తరువాత ఒక హాఫ్ ఇంచి కిందకి జారినట్టు కనిపిస్తుంది ఇలా తీయకపోతే. సో ఇలా తీసామనుకోండి మనం నడుం దగ్గర పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. నెక్ అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేదండి, ఎందుకంటే నేను బకరం పీస్ యాడ్ చేసుకొని బకరం పీస్ యాడ్ చేసిన తర్వాత నెక్ అయితే కుట్టాలనుకుంటున్నాను. అలా కుట్టడం వల్ల నెక్ అనేది మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ ఈ నెక్ మనము నెక్ విడ్త్ ఎంతవరకు పెట్టుకున్నామో అక్కడ ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా arm round side arm round side ఇక్కడ నుంచి జస్ట్ క్రాస్గా ఈ విధంగా ఒక పావు ఇంచు మాత్రమే కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ముందు ఇక్కడ మనకి పీసులు రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా ఈ విధంగా పెట్టేసుకొని ఈ కింది వైపున వన్ ఇంచుకి అయితే ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఫోల్డింగ్ పెట్టి హ్యాండ్ దగ్గర మడిచి కుట్టుకోవడం కోసం వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. మీకు ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత కావాలి అనుకుంటున్నారో అంతకి మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను, ఖర్చుతో కలిపి పది ఇంచులకి. ఇదే పది ఇంచుల్ని ఇటు సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మీదే మార్కింగ్ పెట్టుకోండి, ఎందుకంటే మీకు క్లారిటీగా అర్థమవడం కోసం. ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ కోసం నేను మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ పెడుతున్నాను.
ఇప్పుడు మనము ఇక్కడ నుంచి చాలామంది డౌట్ రావచ్చండి, మీరు ఇక్కడ విడత ఎంత తీసుకుంటున్నారు అని. నేనైతే విడత అనేది ఏం లేదండి, ఎందుకంటే నేను బాడీ మెజర్మెంట్స్ని బట్టి తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నుంచి విడత అయితే తీసుకోవట్లేదు. మీకు ఇంకా క్లారిటీగా కావాలి అంటే ఇక్కడ హ్యాండ్ రౌండ్ ఎంత లూజ్ ఉందో చూసుకోవాలి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి పది ఐదు పావు ఇంచులు. ఐదు పావు ఇంచుల్ని డబల్ చేస్తే పదిన్నర ఇంచులు అనేది వస్తుంది. ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రాగా ఖర్చుకైతే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఎంత పెట్టాము, ఐదు పావు ఇంచులు పెట్టాము కదా. ఈ ఐదు పావు ఇంచులకి ఒకటిన్నర ఇంచు కలుపుకోండి. ఈ ఒకటిన్నర ఇంచు అనేది అందరికీ రాదండి. ఒకవేళ మీరు మెజర్మెంట్స్ తీసుకోవాలి అనుకుంటే కస్టమర్ దగ్గర మెజర్మెంట్స్ అయితే తీసుకోండి. లేదు అనుకుంటే ఇక్కడ ఐదు పావు ఇంచులు పెట్టాం కదా, నేనైతే ఇలాగ ఒకటిన్నర ఇంచులు కలుపుకొని ఐదు పావు ఇంచులకి ఒకటిన్నర ఇంచు కలుపుకొని ఏడున్నర ఇంచులు అయితే ఇక్కడ పెడుతున్నాను. సారీ అండి, ఆరు ముప్పావు ఇంచులు వస్తుంది. ఈ ఆరు ముప్పావు ఇంచులకి ఇక్కడికి పెడుతున్నాను. ఇందులో మీకు ఇంకొక విషయం కూడా చెప్తానండి. ఆమ్ రౌండ్ని బట్టి కూడా మీరు ఇక్కడ నుంచి ఆమ్ రౌండ్ మెజర్మెంట్స్ అయితే కొలత తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఆమ్ రౌండ్ కొలత ప్రకారం ఏడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఇలాగా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ రెండు పావు ఇంచులకి ఒక మార్కింగు, ఇందులో వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగ. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కింది వైపున ఒక పావు ఇంచుకి అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర నుండి ఈ పావు ఇంచు మార్కింగ్ కలుపుకొని ఈ లైన్ని కలుపుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ కింది వైపుకి ఒక పావు ఇంచ్ అనేది డౌన్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ సైడ్ ఈ ఖర్చులు అనేది ఈ విధంగా డ్రా చేసుకోండి. మీరు ఉండేదానికన్నా ఖర్చు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకున్నా కూడా ఈ విధంగా క్లాత్ని అయితే ఎక్కువ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనము ఈ హ్యాండ్ డ్రా చేసాం కదా, ఈ డ్రా చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ పైన వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా ఫోల్డింగ్ పెట్టుకోవడానికి. ఇలా క్రాస్గా కట్ చేసుకున్నారు అంటే మనం ఫోల్డింగ్ ఇక్కడ వరకు పెట్టుకోవాలి అని మనకు బాగా గుర్తుగా ఉంటుంది ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. హ్యాండ్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ వైపున లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ మెయిన్ ఖర్చు నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకోండి. ఈ మార్కింగు ఈ ఖర్చు ఎన్ని ఇంచులు ఉందో ఈ విధంగా టేప్తో కొలుచుకోండి. మధ్యలో ఏడు ఇంచులు ఉంది కదా, మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. పెట్టేసుకొని ఇక్కడ ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ వన్ ఇంచు ఈ ముప్పావు ఇంచు దగ్గర మార్కింగు ఈ ఖర్చు కలిసిపోవాలి. అంటే మనం ఇప్పుడు ఇలా డ్రా చేసాము అంటే ఎస్ లాగా రావాలన్నమాట. ఇలాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టేసుకోండి. హ్యాండ్ కటింగ్ చూసారు కదా ఏ విధంగా కట్ చేసుకోవాలో. అలాగే ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ను కూడా మనము లోత్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసి ఈ ఫ్రంట్ పార్ట్ ఒకటే ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనము లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఇలాగా పీసులు ఉండే డ్రెస్ని కలీ కటింగ్లో హెవీ పీసెస్ని, అంటే మనము కలీ కటింగ్ అంటే చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటాం కదా, అయితే అదే చిన్న పీసులను ఇక్కడ మనము కొంచెం పెద్ద సైజు పెట్టేసుకొని కట్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాడీ పార్ట్, అలాగే కింద కలి కటింగ్ పార్ట్, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కటింగ్ వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. కటింగ్ వీడియో చూసి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూసారు అంటే డ్రెస్ని కట్ చేసుకోవడం ఎలాగో స్టిచ్ చేసుకోవడం ఎలాగో కూడా రెండు క్లారిటీగా అర్థమవుతాయి. ఓకేనా friends, thank you for watching.